Praise the Lord. డిసెంబర్ 19వ తేదీ 2024 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానం మత్తయి సువార్త 1వ అధ్యాయము 23వ వచనం. ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక అనేది కొన్ని తరములుగా వేచి ఉండిన ప్రవచనము నెరవేర్పు. భూమి పుట్టినది మొదలుకొని మానవ జీవితం పాపమైపోయినది. యెహోవా దేవుడు మొదటి ఆదామును ఎంత పవిత్రముగా మట్టితో చేశాడో అదే పవిత్రత క్రమేణా దిగజారిపోయినది. ఆదాము అవ్వల నుంచి ప్రారంభమైన పాపము పోవాలని, నీతిమంతులైన ప్రజలు మెస్సయ్య దిగి రావాలని దేవుడిని నిరంతరం వేడుకొని ప్రార్థించేవారు. ఆ ప్రార్థనలో ఎందరో ప్రవక్తలు తమ ప్రవచనముల ద్వారా నీతి బోధలు చేస్తే చంపేసేవారు, చంపడానికి చూసేవారు, వేటాడి మరీ హతమార్చేవారు. ఇట్టి భయంకరమైన పరిస్థితుల్లో దేవాది దేవుడైన యెహోవా తానే నరావతారానిగా ఈ లోకమునకు తల్లి గర్భమందు ఉద్భవించడానికి ప్రవక్తలు చెప్పిన ప్రవచనం నెరవేర్చుతూ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించాడు. అందుకే ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాటలు నెరవేరినట్లు ఇదంతా జరిగిందని వ్రాయబడి ఉన్నది. పరలోకము నుండి దిగివచ్చిన యేసు మనకు తోడుగా ఉండి రక్షించడానికి ఇమ్మానుయేల్ అనే పేరును పెట్టబడినది. మనకు తోడుగా నిలిచిన యేసయ్యను ఎల్లప్పుడూ ఆరాధించే ధన్యమైన జీవితంతో క్రిస్మస్ ఆరాధనల దీవెనలు ఆశీర్వాదములతో నింపబడుదుము గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
దేవస్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, ఓవా చూడ భువి దివి క్రిస్మస్, ఓవా చూడ భువి దివి క్రిస్మస్. అవ్వకిచ్చినట్టి అదిగో తొట్టెలో పవ్వళించియున్న దేవ బాల యేసులో ఇవ్విధముగ సఫలమాయే ఈ దినంబున. నవ్వు మోము నరుని కప్పెను, నవ్వు మోము నరుని కప్పెను. దేవ స్తోత్రగానముల్పై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో.